పచ్చకామర్లోడికి ప్రపంచమంతా పచ్చగా కనిపిస్తున్నట్లుగా ప్రకాష్ రాజ్కి ఈరోజు బీజేపీ వ్యతిరేకం కాబట్టి దేశం మొత్తం మీద కూడా ఆ విధంగానే కనిపిస్తుంది. పోనీ వీళ్ళు బీజేపీకి వ్యతిరేకం, దేశం గురించి ఏమైనా ఆలోచిస్తారా, జాతీయ భావజాలం ఉన్నటువంటి వారంటే అది లేదు. కేవలం వీళ్ళు చైనాకి వత్తాసు పలుకుతారు, కమ్యూనిజానికి వత్తాసు పలుకుతూ భారతదేశానికి వ్యతిరేకంగా మారుతారు. ఇదే అధికారంలో కాంగ్రెస్ ఉండి దేశాన్ని ఏ విధంగా నాశనం చేసినా పర్వాలేదు. ఈరోజు కేరళ జ్యూరీకి అవార్డుల చైర్మన్ గా ప్రకాష్ రాజుని నియమించారు. అయితే దీని గురించి మాట్లాడుతూ నా విషయంలో జోక్యం చేసుకోము, నన్ను ఎవరిని నియమిస్తే వాళ్ళకి అవార్డులు ఇస్తామని చెప్పారు. కానీ తర్వాత ఏమొచ్చేసి కమిటీ సభ్యులు తలదూర్చేశారు. పైగా ఇక్కడ లాబీయింగ్ చేసినటువంటి వారికి అవార్డులు ఇస్తారు, నేషనల్ అవార్డ్స్. అలా మమ్ముట్టి చేయలేదు కాబట్టి మమ్ముట్టికి ఇవ్వలేదు అంటూ మాట్లాడాడు. మరి ఇతనికి ఇచ్చినటువంటి అవార్డులు లాబీయింగ్ చేస్తేనే ఇచ్చారా? ప్రకాష్ రాజు లాబీయింగ్ చేస్తేనే ఇప్పుడు అవార్డులు ఇచ్చారా? ఇప్పుడు సినిమా అవార్డులు, నేషనల్ అవార్డులు లాబీయింగ్లు చేస్తున్నటువంటి వారికి ఇస్తున్నారా? పద్మశ్రీ అవార్డులు ఏ రోజైనా నీ పనికి మాలిన పార్టీ కాంగ్రెస్ ఒక్క పేదవాడికి ఇచ్చిందా? నిజమైన సేవకుడికి ఇచ్చిందా? ఎవరు వాళ్ళకి నామినేట్ చేస్తే వాళ్ళకే. ఆ నామినేట్లు కొన్ని కనీసం ఇదిగో ఏం చేశారు, ఎలా చేశారు అని ఏమైనా పరిశీలించారా? ఆ ఈ నామినేట్ చేసిన వాళ్ళు కాంగ్రెస్ సపోర్టర్స్ ఎంతమంది, కాంగ్రెస్ కోసం పనిచేసిన వాళ్ళు ఎంతమంది, ఇలాంటి వారికి కదా ఇచ్చుకున్నారు మీరు పద్మశ్రీ అవార్డులు, పద్మ విభూషణ్లు. ఈ రోజు పద్మశ్రీ ఎలాంటి వారు అందుకుంటున్నారు? అసలు మనకి ఆ పేర్లు కాదు కదా, ఆ ఊర్లో కూడా గుర్తింపు లేనటువంటి వారికి ఇచ్చారు. ఎందుకు? వాళ్ళు ఇరవై సంవత్సరాలుగా, కనీసం రెండు దశాబ్దాలుగా సొసైటీకి ఇండివిజువల్ గా పనిచేసినటువంటి వారికి, నిస్వార్థంగా పనిచేసినటువంటి వారికి, అంటే వాళ్ళు స్వార్థం లేకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు, ఎక్కడ పబ్లిసిటీ లేకుండా, అలాంటి వారిని గుర్తించి ఇచ్చారు. అలాంటి వారిని గుర్తించిస్తే అక్కడ ఆశ్చర్యపోయారు ప్రజలే, అసలు ఈ వీళ్ళకి ఇలా సేవలు చేస్తున్నారని ఎలా తెలిసింది అంటే బీజేపీ టీం ఎలాంటిదో చూడండి, ఎంత క్షేత్రస్థాయిలో పనిచేస్తుందో. కానీ కాంగ్రెస్ అలా కాదు, వీడు మనవాడేనా, వీడు బడా బాబేనా, వీడు మనకు డబ్బులు ఇచ్చాడా, ఇలాంటి వారికి ఇచ్చేది. సిక్స్టీ పర్సెంటేజ్ సెవెంటీ పర్సెంటేజ్ అలాంటి వారికి ఇచ్చి నిజమైనటువంటి సేవకులకి అక్కడ ఎటువంటి గుర్తింపు ఉండేది కాదు. అయితే కాంగ్రెస్ హయాంలో పద్మశ్రీలు తీసుకున్నటువంటి వారు అందరూ అలాంటి వారంటే కాదు, కొంతమంది అరవై శాతం అర్హత లేని వారికి ఇచ్చారు, ఇది వాస్తవం. ఈ రోజు పద్మశ్రీలు చూడండి మీరు ఎవరికి ఇస్తున్నారు. సినిమా అవార్డులు నీకు ఎందుకే? సినిమా అవార్డులు నువ్వు తీసుకున్నావు కదా, లాబీయింగ్ చేసే తీసుకున్నావా? అంటే నీకు నచ్చినటువంటి వారికి ఇస్తే మంచిగా ఇచ్చినట్లు, నీకు నచ్చినటువంటి వారికి ఇస్తే లాబీయింగ్ చేసినట్లు. అసలు నిన్ను ఎవడు తీసుకెళ్ళమని, నిన్ను ఎవడు ఉండమన్నాడు? అసలు నీ కమిటీకి పెట్టడమే కరెక్ట్ కాదు. నువ్వు ఒక తీవ్రవాది లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తివి నువ్వు. నేను చెప్తున్నాను కదా, నువ్వు ఈ దేశానికి చాలా ప్రమాదం. ఈ జాతీయ భావజాలం లేనటువంటి వారిలో ఈ కమ్యూనిస్ట్కి అటుకి ఇటుకి మధ్యలో ఉంటాడు ఈ యొక్క ప్రకాష్ రాజ్.